ఇది తిరుపతి లో జరిగిన చాలా బాధాకరమైన సంఘటన. మీ మనసుల్ని కదిల్చివేస్తుంది. ఓ తల్లి తన కొడుకు భర్తకు దూరమై విధి ఆడే వింత నాటకంలో తను ఒక నిస్సహాయురాలుగా మిగిలిపోయింది. భార్యగా ప్రేమ బంధానికి దూరమైంది. ఈ కథ వింటే మీరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఈ సంఘటన తిరుపతి జిల్లా చవటపాలెంలో జరిగింది. అసలు జరిగిన కథ ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. భర్తే లోకమనుకుంది, కొడుకే ప్రాణమనుకుంది ఆ తల్లి. ఈ కథలో భార్య, భర్త, కొడుకు. భార్యాభర్త ఎండనక వాననక కష్టపడి పనిచేసేవారు. అయితే కాలం ఆమెను చిన్నచూపు చూపింది. పేగుబంధం అనుకుంది, కానీ విధి ఆడే నాటకంలో తను ఒక బలి పశువు అయింది. ఆనందమైన ఈ చిన్న కుటుంబం చెంచయ్య, అనకమ్మ అనే దంపతులకు పదేళ్ల బాడులు బాలుడు కూడా ఉండేవారు. సత్యవేడుకల్లోని ముత్తు అనే బాతుల పెంపకందారుని వద్ద పనిని కుదుర్చుకున్నారు ఈ దంపతులు. పదేళ్ల కొడుకుతో తమను ముత్తు వద్ద పనిచేసుకుంటూ జీవనం సాగించేవారు. ఇద్దరు కష్టపడితే మూడు పూటల తిండి దొరికేది. తలో గంజో తాగుతూ వారి జీవనం సాగించుకుంటూ ఉండేవారు. అయితే విధి ఆడే వింత నాటకంలో అనుకోని మలుపు తిరిగింది. చెంచయ్య అనుకోకుండా చనిపోయాడు. కుటుంబ పెద్ద చనిపోవడంతో ఆ కుటుంబం రోడ్డున పడింది. ఇదే సందనుకొని కాచుకి కూర్చున్న రాబందులు వారి జీవితంలోకి ప్రవేశించాయి. స్థానికంగా ఉండే ఒక వ్యక్తి చెంచయ్య తన వద్ద ఇరవై ఐదు వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడని, అది తీర్చకుండానే చనిపోయాడని అనకమ్మతో గొడవకు దిగాడు. దీనితో భర్త పోయిన దుఃఖంలో ఉన్న అనకమ్మకు ఏం చేయాలో పాలుపోలేదు. అప్పు తీసుకున్నాడో లేదో చెప్పేందుకు ఇప్పుడు చెంచయ్య లేడు. తీర్చడానికి చేతిలో గవ్వ కూడా చిల్లి గవ్వ కూడా లేదు. దిక్కుతోచని పరిస్థితిలో ఉంది అనకమ్మ. భర్త చనిపోతే ఆదుకోవాల్సిన చేతులే కాటేశాయి. అప్పుడే ముత్తు ఆదుకుంటానంటూ ముందుకు వచ్చాడు. అప్పటికే అనకమ్మ దంపతులు ముత్తు వద్ద ఏడాదిగా పనిచేస్తున్నారు. ఈ చొరవతో తాను ఆ డబ్బును సర్దుబాటు చేస్తానని ముత్తు అనకమ్మకు భరోసా ఇచ్చాడు. అయితే ఈ షరతు ఒక షరతు పెట్టాడు. అప్పు తీరే వరకు అనకమ్మకు తన వద్దనే పని చెయ్యాలని షరతు విధించాడు. దీంతో విధిలేని పరిస్థితుల్లో అనకమ్మ అందుకు అంగీకరించాల్సి వచ్చింది. అయితే ముత్తు వద్ద పనిచేయడము అనకమ్మకు రోజురోజుకు కష్టంగా మారిపోయింది. దీనికి తోడు చాలీ చాలని జీతం. దీంతో జీతం పెంచాలని అనకమ్మ కోరింది ముత్తును. అనకమ్మ అయితే తన వద్ద పని చేయలేనని వెళ్ళిపోతానని కూడా కోరింది అనకమ్మ. అయితే తనకు నలభై ఐదు రూపాయలు చెల్లిస్తే గాని పంపను అని ఒప్పుకోలేదు ముత్తు. బెదిరించాడు కూడా.
అయితే అంత డబ్బు తన వద్ద లేకపోవడంతో అనకమ్మ తన కొడుకుకు మత్తు వద్ద ముత్తు వద్ద తనఖాగా పెట్టింది. అప్పటి నుండి ముత్తు వద్ద ఉంటూ వస్తున్న అనకమ్మ కొడుకు అతని ఫోన్లో రోజు తల్లికి ఫోన్ చేసేవాడు. రోజు చాలాసేపు పని చేస్తూ చేపిస్తున్నారని, బాధలు పెడుతున్నారని, తనను చాలా హింసిస్తున్నారని ఆ కొడుకు తల్లితో చెప్పాడు. ఇదంతా చూసిన అనకమ్మ చాలా బాధపడింది. కానీ ఏం చెయ్యను, ఏమీ చెయ్యలేను కదా అని తను మనసులో బాధపడింది. కాస్త డబ్బు సర్దుబాటు అయ్యాక కొడుకును తన నుంచి విడిపించుకుంటానని చెప్పి ఆ కొడుకుకి సర్ది చెప్పింది. అలాగే ఒక ఒకరోజు ఏప్రిల్ పదహైదవ తేదీన అదే ఆ బాబు ఆఖరి రోజు తన తల్లితో మాట్లాడాడు. అనకమ్మ కొడుకు నుంచి ఫోన్ రాలేదు. ఏమైందోననే భయంతో కొడుకు ఎలాగైనా విడిపించుకోవాలనే తపనతో తపనతో ఆ తల్లి రూపాయి రూపాయి పోగు చేసుకుంటూ నలభై వేల రూపాయలు జమ చేసింది అనకమ్మ. కొడుకు విడిపించుకోవాలనే తాపత్రయంలో మే నెల మొదట్లో సత్య వేడుకల్లో ముత్తు వద్దకు వెళ్ళింది అనకమ్మ. డబ్బులు చెల్లిస్తానని కొడుకును అప్పగించాలని కోరింది. అయితే ముత్తు అనేక కథలు చెప్పాడు. తన కొడుకు ఆస్పత్రిలో ఉన్నాడని, ఒకసారి పారిపోయాడని, అతను వేరే చోటికి పని మీద పంపించాడని చాలా కథలు చెప్పుకొచ్చాడు ముత్తు. అయితే ఇదంతా తల్లి విని చాలా బాధపడింది. దానితో తనకు ముత్తు ఏదో దాస్తున్నాడని అనుమానం వచ్చింది ఆ తల్లికి. అతన్ని నిలదీయగా అతను ఆమెను బెదిరించాడు. దీనితో ఆమె భయపడి అనకమ్మ పోలీసుల వద్దకు ఆశ్రయించింది. తన కొడుకుని అప్పగించాలని వేడుకుంది. ఆమె ప ప్రయత్నాలన్నీ కూడా ఫలించలేదు. దీంతో ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు ఆశ్రయించింది ఆ తల్లి. ఆయన ఆదేశాల మేరకు పోలీసులు విచారించారు. చివరకు ముత్తును అదుపులో తీసుకుని విచారించగా విషయం బయటపడింది. అనకమ్మ కొడుకును హత్య చేసినట్లు ముత్తు తెలిపాడు. ఎవరికీ తెలియకుండా తమిళనాడులోని కాంచీపురం సమీపంలో పూడ్చిపెట్టాడని ముత్తు వివరించాడు. ఈ విషయాన్ని ముత్తు కూడా అంగీకరించాడు. దీనితో కొడుకు వస్తాడని ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న అనకమ్మకు చివరికి నిరాశే మిగిలింది. గుండె పగిలేలా రోదిస్తూ ఎవరికి చెప్పాలో తన బాధను అర్థం కాక ఆమె చాలాసేపు ఏడ్చేసింది. కన్నీరు మున్నీరుగా తను తన గుండె పగిలేలా ఏడుస్తూ ఉంది. అక్కడే ఉన్న పోలీసులు కూడా ఇదంతా ఈ దృశ్యాన్ని గమనించి కంటతడి పెట్టించింది. ఇది నిజంగా జరిగిన స్టోరీ.